తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subash Sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమందికి శత్రువుల బాధ చాలా ఉంటుందంటే, అంటే వాళ్ళ వల్ల ఇంకా ప్రాణభయం అనుకోండి, వాళ్ళ నుంచి ఆ సమస్యల నుంచి బయటపడాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదైనా పరిహారం అంటూ ఉందా?
అవునమ్మా. అవును. తప్పకుండా ఉంటుందమ్మా. శ్రావణ మాసంలో తంత్రశాస్త్రంలో శత్రువుల గురించి చాలా విశేషంగా చెప్పడం జరిగింది. అంటే శత్రువులు రెండు రకాలుగా ఉంటారు. తెలిసినటువంటి శత్రువులు ఒక రకంగా అయితే, తెలియనటువంటి శత్రువులు ఇంకో రకంగా ఉంటారు. కాబట్టి ఈ శత్రువుల భయం అనేటటువంటిది చాలామందికి విపరీతంగా పెరిగిపోతుంది. Because ఎందుకు అంటే కొంతమంది అహంకారపూర్వకంగా ప్రవర్తన ద్వారా శత్రువులు విపరీతంగా పెరిగిపోతారు. కొంతమంది ఉద్యోగపరంగా కానివ్వండి, లేదా వ్యక్తిగత పరంగా కానివ్వండి, లేదా వ్యాపార పరంగా కానివ్వండి, ఇలా అనేక రకాలుగా శత్రువులు పుట్టడానికి కారణమవుతూ ఉంటారు. ఈ శత్రువులు ఎలా ఉంటారు అంటే వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడిచేటటువంటి వాళ్ళు ఉంటారు, లేదా దూరంగా ఉండి మనకి ఏదైనా హాని కలిగించాలి, ఏదైనా ఇబ్బందులు పెట్టాలనేటటువంటి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలా శత్రువుల యొక్క బాధ తెలియకుండానే మన జీవితంలో ఒక ప్రధానమైన సమస్యగా మారిపోతుంది.
ఇంకా మన చుట్టూ ఉంటేనే ఏదో ఒకటి చేస్తారు.
చాలా మందుకు శత్రువులు ఎక్కడి నుంచో పుట్టుకురారు, మన నుంచే శత్రువులు పుట్టుకొస్తారు. మన చుట్టుపక్కలే ఉంటూ మనల్ని ఎప్పుడు నాశనం చేయాలా అనేటటువంటి ఆలోచన నుంచే శత్రువులు పుట్టుకొచ్చేస్తూ ఉంటారు. Because మన దౌర్భాగ్యం ఏంటి అంటే కనుక, ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, అతనికి సపోర్ట్ ఇద్దాము అనేటటువంటి ఆలోచనకు బదులుగా ఏమవుతుందంటే, అబ్బా నాకంటే వెనుకొచ్చాడు, నాకంటే ముందు ఎదిగిపోతున్నాడు, లేదా నాకంటే ముందు వెనుకొచ్చాడు, నాకంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నాడు, నాకంటే వెనుకొచ్చాడు, వ్యాపారంలో విపరీతంగా ఎదిగిపోతున్నాడు అనేటటువంటి నెగిటివ్ ఆలోచనలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళ ద్వారా శత్రువులు రకరకాలుగా పెరిగిపోతున్నారు. కానీ మళ్ళీ పక్కకు వస్తే కనుక బాగుందన్న, సూపర్ అన్న, అదన్న, ఇక అట్లే అంటే మనసులో ఒక మాట, నోటిలో ఒక మాట వచ్చేస్తూ ఉంటుంది.
అలా ఇంట్లో ఉంటారు, బయట కూడా ఉంటారు అనుకునే వాళ్ళు.
అలాంటి శత్రువు చాలా డేంజరస్. ఎప్పటికైనా అలాంటి శత్రువు పక్కనున్నాడు అని అంటే మన పతనం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే మన యొక్క ఇంటి గుట్టు బయట చెప్పినట్టుగా మన యొక్క పర్సనల్ విషయాలన్నీ కూడా పది మందితో షేర్ చేసేసుకొని లేనిపోనివన్నీ చెప్పేసి మన మీద ఉన్నటువంటి ఇంప్రెషన్ అంతా కూడా నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసేసి ఆ మనిషిని కిందికి దిగజార్చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి నెగిటివ్ థాట్స్ కానీ, ఇలాంటి నరదృష్టి కానీ, ఇలాంటి చెడు దృష్టి కానీ ఉన్నటువంటి వాళ్ళకి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అలా శత్రునాశనం జరగాలి, శత్రువులు మన దరికి రాకుండా ఉండడానికి ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఒక ప్రయత్నం చేసుకోవచ్చు. అది తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి ఒక విధానం చెప్తాను. ఏంటి అంటే బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులు తీసుకోవాలి. ఆ బొగ్గులు చక్కగా కాల్చిన తర్వాత దాని మీద మంత్రించినటువంటి తెల్లావాలు ఉంటాయి. ఆ మంత్రించినటువంటి తెల్లావాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే మనం శత్రువుగా అనుకుంటున్నాడో వాళ్ళ పేరు చెప్పుకుంటూ ఆ తెల్లావాలను ఆ బొగ్గుల మీద కాల్చేస్తూ ఉండాలి. ఆ కాల్ చేయడం ద్వారా ఎవరైతే మనం పేరు చెప్తున్నామో, ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పుకోవాలి. వాళ్ళందరూ కూడా శత్రువులుగా, ఎవరైతే మనం శత్రువుగా భావిస్తున్నామో వాళ్ళందరూ కూడా శత్రునాశనం జరగాలి, వీళ్ళు వీళ్ళు శత్రువులుగా ఉన్నారు, వీళ్ళందరూ కూడా శత్రునాశనాయ నమః అనుకుంటూ దాని మీద ఆ తె మంత్రించినటువంటి తెల్లావాలు చల్లడం ద్వారా ఏమవుతుందంటే శత్రువులందరూ కూడా పటాపంచలైపోతారు. మన జీవితంలోకి రావాలన్నా, మన ముందరికి రావాలన్నా వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. అంత విశేషమైనటువంటిది ఈ యొక్క పరిష్కార మార్గం. ఇది ఎప్పుడు ఆచరించాలి అంటే అమావాస్య నాడు కానివ్వండి, లేదా అమావాస్య రోజు కానివ్వండి, లేదు అంటే మంగళవారం రోజు కానివ్వండి, శనివారం రోజున కానివ్వండి, ఈ మూడు వారాలు ఎప్పుడైనా సరే అమావాస్య, మంగళవారం లేదా శనివారం, ఈ మూడు రోజులు ఏదో ఒక వారాన్ని మీరు ఎంచుకోండి.
అమావాస్య. శనివారం. అంటే టైం అలా ఏమైనా ఉంటుందండి?
టైం మనకు ఈ సమయం వచ్చేసేసి రాత్రి సమయాలలో చెయ్యాలి.
రాత్రి.
ఎందుకంటే తాంత్రిక విధానం అంతా కూడా రాత్రి సమయంలోనే చెప్పడం జరిగింది.
అవును.
ఈ సమయం కూడా ఎప్పుడు రాత్రి పదకొండు నుండి పన్నెండు గంటల మధ్య కాలంలో ఈ యొక్క ప్రయత్నం అనేటటువంటిది చేయాలి. ఈ పరిష్కారం అనేటటువంటిది చేసే సమయంలో ఆ వ్యక్తి కూడా ధరించేటటువంటి దుస్తులు ఎర్రటి దుస్తులై ఉండాలి. ఎర్రటి బట్టలు ధరించి ఆ రోజున బొగ్గులు చేతులు అంటే ఒక పల్లెల్లో కానీ, లేదా ఒక కంచు పాత్రలో కానీ, ఒక మట్టి పాత్రలో కానీ, ఏదైతే అది ఏదైనా తీసుకొని ఆ పంటి పాత్ర ఇలా చేతిలో ఎడమ చేతిలో పట్టుకోవాలి.
ఏదైనా తీసుకోవాలి ఇంకా.
కుడి చేతితో దాని మీద మంత్రించినటువంటి తెల్లవాళ్ళు ఉంటాయి. ఆ మంత్రించినటువంటి తెల్లాలు వాళ్ళ చే పేరు చెప్పు. ఉదాహరణకు నా జీవితంలో ఆ నా శత్రువు పేరు ఎక్స్ అనుకుందాము, లేదా ఏదైనా ఒక సురేషో నరేషో లేదంటే ఏదైనా ఒక పేరు అనుకుందాము.
ఇంకా ఏదైనా ఒక పేరు
ఆ పేరు చెప్పుకుంటూ శత్రునాశనాయ నమః అనేటటువంటి ప నామం చెప్పుకుంటూ దాని మీద తెల్లవాళ్ళు చల్లడం ద్వారా, అది శ్రావణ మాసంలో చేయడం ద్వారా శత్రువు నాశనం జరుగుతుంది. ఇక శత్రువులు కానివ్వండి, మన మీదికి దాడి చేసేటటువంటి రా వారు కానివ్వండి, రాబోయే రోజుల్లో కొత్త శత్రువులు ఏమైనా పుట్టుకొస్తున్నారు అంటే గనక వాళ్ళను కూడా దూరం చేసేటటువంటి అవకాశము ఈ యొక్క రెమెడీకి, ఈ యొక్క పరిష్కార మార్గానికి ఇది ఉంటుందమ్మా.
నాకు అంశం ఉంటుంది. అంటే ఈ మంత్రించిన తెల్లవాళ్ళు బయట అనేది ఉండవు కదండి.
మంత్రించినట్టు తెల్ల మేము ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసేటటువంటి సమయం ఉంటుంది. ఆ రోజున మా మేము ప్రతి రోజున అమ్మవారికి పూజ చేసేటటువంటి సమయం తెల్లవాళ్ళు వాడుతుంటాం విపరీతంగా. ఆ తెల్లవాళ్ళు ఏం చేస్తామంటే ఇలా దుష్టశక్తులు ఉన్నటువంటి వారికి, లేదా భూత ప్రేత పిశాచాదులు కానీ తల మీద ఉన్నటువంటి వారికి, ఎవరికైనా దయ్యం పట్టిందండి, ఇలా మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు పెడుతున్నారండి, అమావాస్య పౌర్ణమి వచ్చిందంటే విపరీతంగా మాకు ఇబ్బందులు అవుతున్నాయని అని అనేటటువంటి వారికి ఈ మంత్రించినటువంటి తెల్లవాళ్ళు ఇస్తూ ఉంటాము.
ఉన్న వాళ్ళకి ఇంకా
కనుక అలాంటి వారికి కూడా తెల్లవాళ్ళు కావాలంటే కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి అప్రోచ్ అయితే కనుక వాళ్లకు తెల్లవాళ్ళను పంపిస్తామమ్మ.
అంటే అమ్మవారు అంటే ఏ అమ్మవారికి అండి మీరు?
దుర్గాదేవి అమ్మవారమ్మ, దుర్గా అమ్మవారు చాలా అంటే పద్దెనిమిది భుజాలతో కలిగినటువంటి అమ్మవారు దుర్గా అమ్మవారు.
దుర్గా
అమ్మవారు పూజించేటప్పుడు తెల్ల ఆవాలు ఎక్కువగా ప్రధానంగా వాడతాం తంత్రశాస్త్రంలో.
ఉపయోగిస్తాను.
మనం పూజా విధానం అక్షంతలు ఎలాగైతే వేస్తామో తంత్రశాస్త్రంలో తెల్ల ఆవాలు పూజ చేస్తాము. కనుక ఆ తెల్ల పూజ చేసినటువంటి ఆవాలు ఉంటాయి, దానికి మంత్రోపాసన చేస్తాం. శత్రునాశన మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని లక్షా ఎనిమిది సార్లు జపం చేసేసి ఆ తెల్ల ఆవాలను కలిపి వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళు అవన్నీ బొగ్గుల మీద వేయడం ద్వారా శత్రునాశనం జరిగి జీవితంలో వాళ్ళకు శత్రువులు లేకుండా చేసేటటువంటి పరిహారం ఈ శత్రునాశన పరిహారం. ఈ రకంగా చేసుకుంటే తప్పకుండా వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక జీవితంలో నాకు ఇది శత్రువు అని చెప్పుకోవడానికి కూడా శత్రువులు ఉండకుండా ఉంటారమ్మా.
ఉండ ఉండరు ఇంకా. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీవారి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.